Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
సాధారణంగా ప్రతి మనిషి కూడా ప్రొఫెషనల్గా జాబ్ పరంగా ఒకలా ఉంటూ ఉంటారు. పర్సనల్గా మన మన పర్సనాలిటీ వేరు. KCR గారు ఎలా ఉంటారు?
KCR is true politician కదా, 100% పాలిటీషియన్. అది రాజకీయాల లోపల నిజమైన రాజకీయవేత్త ఎట్లా ఉంటాడో అట్లున్నాడు ఆయన. అంటే నెగటివ్ సెన్స్లో ఏది నిజం చెప్పడు, అన్నీ మోసాలే. ఇవాళ ఇప్పుడు bjp అలయన్స్ కోసం ఓ రోజు సార్ నేను ఆయన కలిసిపోయాం. అప్పుడు లోకల్ బాడీలో అలయన్స్ పెట్టుకుంటా అన్నాడు. రాజ్నాథ్ సింగ్ గారు పార్టీ అధ్యక్షుడు, జాతీయ అధ్యక్షుడు. bjp ఇంకా telangana కు అనుకూలమైన నిర్ణయం తీసుకోలే. bjp ఇంకా telangana కు ఉద్యమ టైం చెప్తున్నాను నేను, telangana అనుకూల నిర్ణయం ఇంకా bjp తీసుకోలే. నేను రాజ్నాథ్ సింగ్ గారి దగ్గరికి వీరితో కలిసిపోయినా. పోతే రాజ్నాథ్ సింగ్తో ఏమన్నా అంటే, వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్స్లో మాకు మంచి లోకల్ బాడీ సీట్స్ వచ్చాయి, స్థానిక సంస్థల లోపల మేము బాగా గెలిచాం, bjp లేదు, మన ఇద్దరం కలిసి అలయన్స్ పెట్టుకుంటే మీకు చాలా స్థానాలు వస్తాయి, అండర్స్టాండింగ్లో పోటీ చేద్దాము, మీరు మాకు telangana కు అనుకూలంగా స్టేట్మెంట్ ఇవ్వండి అని అడిగాడు. ఆయన అన్నాడు, కరెక్టే, లోకల్ బాడీలో మాకు కూడా లాభం జరుగుద్ది, టీఆర్ఎస్ స్థానికంగా రీజనల్ పార్టీ, ఉద్యమం ఊపుంది కాబట్టి మంచిదే అని పాపం ఆయన అప్పుడు రథయాత్ర చేస్తున్న అద్వానీ గారికి ఫోన్ చేసి చెప్పాడు, ఈ మేము telangana కు అనుకూల నిర్ణయం తీసుకుందాం, కాకినాడ రెజల్యూషన్ కూడా పాస్ చేశాం కదా, ఒక్క ఓటు రెండు రాష్ట్రాలని, why not we do it now, it's the right time, peak moment కూడా ఉందని పాపం రాజ్నాథ్ సింగ్ గారు ఈయన మాటలు నమ్మి చెప్తే, అద్వానీ స్టేట్లో ఎంటర్ కాగానే, ఆ మహారాష్ట్ర బార్డర్ నుంచి ఎంటర్ కాగానే 100 రోజుల్లో bjp అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో telangana ఇచ్చేస్తాని, మేము రాష్ట్రానికి అనుకూలమని ప్రకటన చేశాడు.
అవును.
ఆ తర్వాత నెలకు రెండు నెలలకు ఇక్కడ లోకల్ బాడీస్ వచ్చాయి. అద్వానీ గారిని నేను తర్వాత ఎవరైనా మన రాజ్నాథ్ సింగ్ గారి దగ్గరికి పోతే ఆయన చెప్పాడు, 40 సార్లు ప్రయత్నం చేశా దిలీప్ వాళ్ళ లైన్లో కూడా రాలేదన్నాడు. ఏది అలయన్స్ కోసం, అలయన్స్ అయింది లేదు, ఈయన రాజ్నాథ్ సింగ్ లైన్లో దొరికింది లేదు. అది ఆయన పరిస్థితి. అంటే సోనియా గాంధీ ఎంత పెద్ద మనిషి, రాజ్నాథ్ సింగ్ ఎంత పెద్ద మనిషి, వాళ్ళకు మాట ఇచ్చేసి మీరు మాట తప్పాలంటే ఎంత ధైర్యం ఉండాలి మీకంటే, అంత క్యాజువల్ అంటున్నాను నేను, అంత క్యాజువల్గా మోసం చేస్తాడు.
ఓకే,
సో politics లో ఏ విధమైన మోసాలు చేయొచ్చు, ఎవరెవరిని ఎంతగా చీట్ చేయొచ్చు, ఇవన్నిట్లో మీరు కనుక ఏదైనా డాక్టరేట్ పుచ్చుకోవాలంటే మీరు ఆయన దగ్గర స్టూడెంట్ చేరండి, సరిపోతుంది.
సరిపోద్ది. సాధారణంగా స్టార్టింగ్లో మీకు ఇవన్నీ తెలియవు. సో జాబ్కి రిజైన్ చేసి వెళ్ళారు. సో ఒక్కొక్కటి చూస్తున్నప్పుడు కొన్నిటి నుంచి మనం షాక్ తింటాం, కొన్ని ఓకే ఇవి జరుగుతాయి ఇలా అనుకుంటాం.
అవును,
ముఖ్యంగా అటువంటి షాకింగ్ ఏమేమి చూసారు మీరు?
ఒకటి నా సీటే షాకు. ఇప్పుడు నువ్వు జాబ్ రిజైన్ చేసి పడే నీకు సీట్ ఇస్తున్నాను అడిగలేదు, అదేదో పెద్ద షాకే కదా. నెక్స్ట్ షాకు తర్వాత ఇది ఏది సోనియా గాంధీ దగ్గర పోయి నేను పార్టీ మెర్జ్ చేస్తా అని చెప్పి వెంటనే telangana రాగానే మర్చిపోవడం అనేది అదొక షాకు. తర్వాత అలయన్స్ పెట్టుకుంటా బీజేపీతో అనేది చెప్పి మళ్ళీ వచ్చి వదిలిపెట్టింది అదొక షాకు. సో ఇవన్నీ కూడా ఆయన దగ్గర నేర్చుకునే మేము చూసి ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి.
హ్మ్.
నేర్చుకునే ఏం లేదు, మేము ఇంప్లిమెంట్ చేయమనుకోండి, కానీ అంత మోసం చేయడం మాతో కాదు.
హ్మ్.
కానీ నేను చెప్తున్నా అంటే ఆ వ్యక్తి ఆ రకంగా ఆయన వెంటనే మర్చిపోతాడు, తెల్లారి అసలు జ్ఞాపకం కూడా ఉండదు ఆయనకు ఆ విషయం. ఒకసారి విజయరామారావు గారిని రాత్రిపూట సెషన్లో అడ్డగోలు తిట్టాడు.
ఓకే. హ్మ్.
తెల్లారి ఆయన మా ఇంటికి వచ్చాడు. Doctor Vijayaramarao vice president of the party, senior most leader ఆయన, ఇప్పుడు bjp లో ఉన్నాడు.
హ్మ్.
మా ఇంటికి వచ్చాడు. పొద్దున వచ్చి, దిలీప్ నేను ఈ పార్టీకి ఇక ఉండను, రాజీనామా చేస్తున్నాడు. ఎందుకు సార్ ఏమైంది అన్నాడు. అంటే నన్ను అడ్డగోలు తిట్టాడు రాత్రి. అంటే ఏంటి సబ్జెక్ట్ అంటే దళిత ముఖ్యమంత్రి అంటే నేను వద్దు సార్, అది ఇంప్లిమెంట్ చేసినా సాధ్యపడే పని కాదు, మీరు దళితులు చేయలేరు ముఖ్యమంత్రిగా, కాబట్టి మీరు ఈ మాట అనకండి అంటే నన్ను అడ్డగోలు తిట్టాడు.
హ్మ్.
తిడితే నేను తట్టుకోలేకపోయినా, నేను ఉండదలుచుకోలే అన్నాడు. నేను సార్ ఒక డే టైం ఇవ్వండి నాకు, నేను కనుక్కుంటా అసలు ఏంటో విషయం కనుక్కుంటే.
హ్మ్.
నేను జనరల్ సెక్రటరీ పార్టీకి, ఆయన వైస్ ప్రెసిడెంట్, మీరు ఉండండి తొందరపడకండి అని చెప్పి నేను తెల్లారి అనుకోకుండా ఆయనతో పాటు తొర్రూరు పోతున్నా కారులో.
అదే. హ్మ్.
రిటర్న్ జర్నీలో నేను, సంతోష్, నేను, ఈయన ముగ్గురం.
ఆ!
ఎవరో పిఏలు ఉంటే నేను చెప్పారే దిగి మీరు ఇంకో కారులో రండి అని, ప్రైవేట్ మాట్లాడదాం. నేను అడిగా, ఏంటి సార్ పాపం సీనియర్ మోస్ట్ ఆయన దళితుడు, ఆయన పట్టుకొని రాత్రి అంతా తిట్టారట, ఆయన బాధపడి పాపం రాజీనామా చేస్తానంటే ఎవరు విజయరామారావు, నేను 15 రోజులు అయింది ఆయన కలిసి అన్నాడు. నేను వెనకదిరి, అరే సంతు మన విజయన కలిసి ఎన్ని రోజులు అయింది అన్నాడు. అంటే 15 రోజులు అయిందని ఆయన అన్నాడు.
ఆ! హ్మ్. <laughs> ఇద్దరు మర్చిపోయారు.
ముందు ముందు రోజు జరిగింది ఇది. ఆయన జ్ఞాపకం లేనట్టు నటిస్తున్నాడా మరి నిజమా అనేది లేదు.
హ్మ్.
నేను ఏం మాట్లాడా, అసలు నీకు కనవలేదు 15 రోజులు అంటే నిన్న మీరు ఎందుకు తిట్టారంటే దానికి ఏమైనా మీ మీనింగ్ ఏముంటుంది ఇక?
ఆ!
అంత క్యాజువల్గా ఆయన అబద్ధం ఆడేశాడు. నేను విజయరామారావుకి తెల్లారి ఆయన ఇంటికి పోయి చెప్పా, సార్ ఆయనకి జ్ఞాపకం కూడా లేదు, మర్చిపోయాడు, మీరు కూడా సైలెంట్ ఉండండి నా ఉద్దేశం, ఎందుకంటే క్రూషియల్ ఫేజ్లో ఉన్నాం, ఎలక్షన్స్ పోతున్నాం, వద్దు మీరు అని జ్ఞాపకుంటే వేరే విషయం.
మీరు కూడా సైలెంట్ ఉండండి ఏం తెలియనట్టు. హ్మ్.
అవును ఇట్లా అయింది అట్లయింది నాకు నచ్చలేదు అని అంటే నేను చర్చించేవాడిని. ఏం చర్చిస్తాను సార్ అసలు ఆయన కలిసే 15 రోజులు అంటే నేను చర్చించడానికి కూడా ఆస్కారం లేదు కదా అంటే అది ఆయన క్యారెక్టర్.
హ్మ్. ఓకే.
మీరు ఏమంటారు దాన్ని ఎట్లా బ్రాండ్ చేస్తారో తెలియదు నాకు.
మీరు చెప్పండి అంటే
<laughs>
మర్చిపోయారా నిజంగానే?
కావాలని ఆయన కావాలని తిట్టాడు.
కావాలనే గదా?
తెల్లారి నేను అడిగితే ఆ చర్చించడం ఇష్టం లేక అసలు ఆయన కలవకనే 15 రోజులు నేను ఎప్పుడు తిట్టా అంటున్నాడు మనని.
హ్మ్. <chuckles> ఓకే.
మనం ఏం చెప్పలేము దానికి.
సో, నోరెళ్ళబెట్టడం మీ వంతయింది.
అదే సేమ్ థింగ్ నన్ను తిట్టాడు.
<chuckles>
టీడీపీ అలయన్స్ నేను పెట్టించా, అవతల ktr కి ఇంకో కోపం నా మీద.
హ్మ్.
ఆయనను హరీష్ కలిసి అతి కష్టం మీద యాక్టర్ చిరంజీవితో అలయన్స్ పెట్టుకున్నారు. అప్పుడు పెట్టుకుంటే 2009లో నేనేమో అనుకోకుండా పోయి అది మార్చి లేదు సార్ ఒక 10 days ఆగండి, తప్పు అలయన్స్ ఇది, నేను మీకు టీడీపీతో పెట్టిస్తా అంటే సమైక్యవాద పార్టీగా దిలీప్ అన్నాడు. సమైక్యవాద పార్టీ అయినా సరే నేను ఆయన దగ్గర నుంచి లెటర్ పట్టుకొస్తా, మేము telangana కు అనుకూలమే. అప్పుడు telangana కు లెటర్ అనుకూలమని ఇచ్చాడు ఆయన. ఎవరు? చంద్రబాబు గారు.
అవును.
ఆ రెండు కళ్ళ సిద్ధాంతం స్టార్ట్ అయింది అప్పుడు.
అవును.
ఆంధ్ర ఇంపార్టెంట్, telangana ఇంపార్టెంట్, నాకు రెండు కళ్ళ లాంటివి అన్నాడు.
అవును.
ఆ రెండు కళ్ళ సిద్ధాంతంతో telangana మీ అనుకూలమైన టీడీపీ లెటర్ ఇచ్చింది ఆ టైంలో. అప్పుడు అలయన్స్ 1 వీక్లో మార్చేసి మేము మార్చేసాం.
సో దాన్ని
మార్చేసి టీడీపీతో పెట్టాం. పెట్టిన సందర్భంలో telangana కు వ్యతిరేకమైన సిపిఎం కూడా అందులో భాగస్వాములు. అట్లా ఉండింది అలయన్స్ మహాకూటమిలో. సరే, ప్రాపర్ గ్రౌండ్ కాలే, వీళ్ళిద్దరు కలిసింది లేదు. అసలు అలయన్స్ పెట్టించింది నేను చంద్రబాబు గారు అక్రాస్ the table ఇట్లే మీరు కూర్చున్నట్టుగా కూర్చొని మాట్లాడుకొని 45 ఎంపీ ఎమ్మెల్యే సీట్లు, 9 ఎంపీ సీట్లు పట్టుకుపోయినా నేను. ఆయన అన్నాడు, నువ్వు ఒక్కడివే చేస్తే బదనాం అవుతావు దిలీప్, కమిటీ ద్వారా పో అన్నాడు. అంటే కమిటీలో అప్పుడు ktr, హరీష్, ఈటల రాజేందరు, మన నిరంజన్ రెడ్డి, నేను, జగదీశ్వర్ రెడ్డి అందరం కలిసిపోయినాం. ఒక కమిటీ షేప్లో పోయి మళ్ళీ సేమ్ డిస్కస్ చేసి ఒక 2 మార్పులు అటు ఇటు చేసుకొని 9 ఎంపీ సీట్లు 45 ఎమ్మెల్యే సీట్లు తీసిపోయి ఆయనకి ఇచ్చాం. ఎవరికి? మా మాజీ బాస్ గారికి. ఇచ్చేసిన తర్వాత ఒక 15 రోజుల తర్వాత ప్రాపర్ గ్రౌండ్ సెట్ కాలేదు, ఏదో లోకల్ మిస్అండర్స్టాండింగ్ చూస్తే నన్ను పిలిచి అడ్డగోలు తిట్టాడు. ఎట్లయితే విజయరామరావు తిట్టాడు అట్లా తిట్టాడు. నాకు చెప్పుకోవడానికి ఎవడు లేడు. విజయరామారావు కన్నా నేనున్నా, మా ఇంటికి వచ్చి నేను పోయి ఎవడికి చెప్పుకోవాలి నాకు అర్థం కాదు, ఎవడికి చెప్పుకోవడానికి లేదు అక్కడ.
<laughs>
నేను వెంటనే అదే రోజు తిట్టినప్పుడే లేచి, సార్ నేను వేరే పని చేయను, this my last day of working అన్న. ఎందుకంటే ఉన్నంత వరకు నా శాయశక్తుల చిత్తశుద్ధితో పనిచేశాను. తిట్లేవాడు తింటాడు. ఇక అసలే ఆత్మగౌరవ పోరాటం, telangana అంటేనే ఆత్మగౌరవ పోరాటం. ఇక ఆత్మగౌరవం లేనప్పుడు ఎందుకు చేస్తాం? నేను చేయట్లేదు లేచి వెళ్ళిపోతే పిలిచాడు, అయి నేను రేపు పొద్దున రిజల్ట్ వస్తుంది, నేను హోమ్ మినిస్టర్ చేద్దాం అనుకున్నా, నేను క్యాబినెట్ నుంచి డ్రాప్ చేస్తున్నాను అన్నాడు. చేసేయండి అన్న. నన్ను మంత్రివర్గం నుంచి డ్రాప్ చేసాడు. అప్పుడు చేశాడంటే తెల్లారి ఆయన అధికారంలోకి వచ్చింది లేదు, రాజశేఖర రెడ్డి మళ్ళీ అధికారంలోకి వచ్చాడు.
చేసేసారా?
మళ్ళీ పిలిచాడు. పిలిచి, అయ్యి నువ్వు ఏదో ఎగురుతున్నావు పోతున్నావు, 3 నెలలు గీరగీర తిరిగి ఇంటి కిరాయి కట్టలేక, అంటే ఆఫీస్ ఇంటి కిరాయి కట్టలేక, టెలిఫోన్ బిల్ కట్టలేక, అంటే ఆఫీస్ టెలిఫోన్ బిల్ కట్టలేక, కారు కిరాయి కట్టలేక మళ్ళీ నా ఇంటి ముందు వచ్చి నిలబడతావు అన్నాడు. సరే, ఒకవేళ అదే నా ఫేట్లో రాసుంటే అది జరగని, కానీ నేను మాత్రం ఏదైనా పని చేయాలి, నేను చేయనని వెళ్ళిపోయాను.
<chuckles> ఇప్పటికైతే ఉండను.
పోతే నేను KCR గారు ఎప్పటి నుంచి. ఆ తర్వాత 3 yearsకి telangana వచ్చింది, ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. రెండోసారి ముఖ్యమంత్రి నేను కలవలేదు.
ఓకే.
ఇంతవరకు నాకు ఫేస్ టు ఫేస్ KCR అనేవాడు నేను పోయింది లేదు, ఆయన కలిసింది లేదు, నమస్కారం. హరీష్ వచ్చి చెప్పాడు, అరే నన్ను కూడా తిట్టాడు కదా సార్, విజయరామారావు తిట్టాడు, ఎంతమంది తిట్టాడు, మీరు కూడా కాస్త పెద్ద మనిషి చేసుకొని అదేదో మర్చిపోయి రావచ్చు కదా అంటే, నేను అట్లా మర్చిపోయాడు కాదు, నాకు అవసరం లేదు.
అంటే అంత ఘోరంగా తిడతారా?
అయ్యా ఆ భాష చెప్తే మీరు బాధపడి ఇంటర్వ్యూ క్లోజ్ చేస్తారు ఇక్కడికే.
<laughs> ఎలా ఉంటది సార్?
అది మనకు వద్దే వద్దు ఆ బూతులు కానీ.
ఓకే.
సో అవి భరించడం కష్టం. సో చాలామంది తిట్టాడు కదా, చంద్రశేఖరరావు తిట్టి ఎలా కొట్టాడు, రెహమాన్ తిట్టి ఎలా కొట్టాడు, తర్వాత మీకు విజయరామారావు, తర్వాత ప్రకాష్ బండబులు తిట్టి ప్రకాష్ వెళ్ళిపోయి మళ్ళీ సర్దుకొని మొహం తుడుచుకొని వెళ్ళిపోయాడు, ఆయన మొహం కడుక్కొని మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాడు. అందుకే ఇరిగేషన్ కార్పొరేషన్ చైర్మన్ ఎప్పుడైనా పిలిచి అడగండి, మిమ్మల్ని KCR ఎప్పుడైనా తిట్టాడా, నేనే సాక్ష్యం తిట్లకి వెళ్ళిపోయాడు.
అంటే ఆ తిట్లు భరించామనుకోండి, మనకు సముచిత స్థానం కల్పిస్తారా?
ఎవడికి కావాలి ఆత్మగౌరవ పోరాటం అని నేను అంటుంటే మీరు భలే ఉన్నారు. ఆయన మనం మీద మంత్రి చేస్తే ఆయన ఆత్మగౌరవం పోగొట్టుకుంటామా?
అదే కొంతమంది ఉన్నారు కదా మరి.
ఉన్నవాళ్ళు ఉన్నారు, మరి పడి ఉన్నవాళ్ళు దానికి సరైనటువంటి స్థానం దొరికిందేమో మనకు తెలియదు.
ఓకే. ఒక రకంగా చెప్పాలంటే మరి వాళ్ళని కూడా అట్లాగా కాస్త
అది క్యారెక్టర్ అవుతుంది. ఎవరో తిడతాడు, ఎవరు గందరగోళం క్యారెక్టర్ అది.
ఇందులో 2 విషయాలు ఉంటాయి సార్. ఒక్కొక్కసారి మనం ఆ టైంలో కాస్త ఎక్కువ అయినప్పుడు <laughs> ఆ ఫ్లోలో అనడం వేరు.
మీకు బెస్ట్ ఎగ్జాంపుల్స్ కవిత, ktr, హరీష్. సరే, తిట్టినప్పుడు తిట్టాడు హరీష్ కూడా, ktr తిట్టాడు, నా ముందే తిట్టాడు, అది వేరే విషయం. కానీ వీళ్ళెవరు కూడా సాయంత్రం 7 దాటిన తర్వాత ఆ రూమ్లో ఉండరు. ఎందుకంటే వాళ్ళ అనుభవం ద్వారా నేర్చుకున్నారు. 7 తర్వాత ఉంటే ఏమవుద్దో వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు పోరే పోరు. మీరు పోయారు కాబట్టి మీరు తప్పదు, మీ కర్మ.
<laughs> అంతేగా.
నేను ఆ సందర్భంలో 5-6 ఏళ్ళు ఉన్నా అట్లా. ఆ రోజు నాకు మూడింది అది.
ఓకే. సో మీకు కూడా తప్పలేదు.
ఇక మరి ఫేస్ చేసి వెళ్ళిపోయాను నేను, అంతే, వదిలేసి వెళ్ళిపోయాను.
రైట్.
సో ఇది కరెక్ట్ కాదు. ఒక లీడర్ అనేవాడు సమయాన్ని పాటించాలి, అవతలి వాడి యొక్క స్టేటస్ కూడా చూడాలి. ఇప్పుడు ఏదో మనం ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ తిట్టుకుంటే వాడు చచ్చినట్టు పడి ఉంటాడు, కొడుకు భార్య, మళ్ళీ తర్వాత వాళ్ళని తిడుతుండొచ్చు, మనకు తెలియదు. కానీ అదే తిట్లు తెల్లారితే ఈయన తిడతారేమో వాళ్ళు, మనకు తెలియదు, కొడుకు కానీ భార్య కానీ. అదొక ఫ్యామిలీ, మీకు అది సాధ్యపడుతుంది. కానీ బయట వాళ్ళు ఎట్లా టాలరేట్ చేస్తారు? సో అది ఇతర నాయకులతో ఉన్నప్పుడు ఆ సంయమనాన్ని కోల్పోకూడదు అన్నది నేను అనుకుంటా. అదే ఆయన చాలా సందర్భాల్లో అది పట్టించుకునేవాడు కాదు, దానివల్ల నష్టపోయాడు చాలా సందర్భాలు. చాలా సీనియర్ లీడర్స్ ఆయన వదిలేసి వెళ్ళిపోయారు,
వెళ్ళిపోయారు. ఓన్లీ ఆ మాటల ధాటికి తట్టుకోలేక.
మాట ధాటికి తట్టుకోలేక.
ఓకే. సార్, సాధారణంగా KCR గారు ఎప్పుడు ఆన్‌లోనే ఉంటారు.
అంటే మీరు KCR గారి క్యారెక్టర్ గురించి అడిగారు కాబట్టి చెప్పారు, ఇది పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ మీకు.
రైట్. KCR గారు ఎప్పుడు ఆన్‌లోనే ఉంటారు అని వింటూ ఉంటాం. ఆన్ అంటే మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను.
7 o'clock అని టైం కూడా చెప్పినాక మీరు మళ్ళీ ఎప్పుడు అని అంటారు ఏంటి?
అండ్ మార్నింగ్ టైమ్‌లో కూడా ఆయన ఏదైనా
అది కాదనే కదా నేను చెప్పింది, కాదనే కదా దాని అర్థం.
ఓకే.
ఈవినింగ్ 7 తర్వాతనే గంట కొడతారని చెప్పాను మీకు.
అంతే.
మీరు ఇంకా ఎలాబొరేట్ చేసి అడిగితే నేను చాలా క్లియర్గా చెప్తున్నా, మార్నింగ్ కాదు.
అంటే సాధారణంగా కాదా? సాధారణంగా మనం వింటూ ఉంటాం. స్పీచెస్ ఇస్తూ ఉన్నప్పుడు ఆయన ఆన్‌లో ఉంటేనే ఇవ్వగలుగుతారు.
లేదు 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 లేదు, తప్పు తప్పు తప్పు.
అంత ధాటిగా మాట్లాడగలుగుతారు అంటూ ఉంటారు. తప్పు.
ఆ డిసిప్లిన్ అనేది డెఫినెట్లీ ఆయనకుంది. ఈవినింగ్ 7 దాకా ఏమీ జరగదు అక్కడ.
ఓకే. సో పొద్దున మాట్లాడే సభలన్నీ కూడా సో ఇండియా మాట్లాడతారు.
యా, సో లేకుండా అనడం ఎట్లేదు. అంత ఉద్యమ నేత ఆయన, అంత అద్భుతమైన స్పీచెస్ ఇచ్చాడు. మామూలు స్పీచ్లు అవి, ప్రొవోకేటివ్ స్పీచెస్, నాలుక జీరేస్తా, పేగులు తెంపేస్తా అనేటువంటి.
అవును.
మా అప్పుడు ఆంధ్ర వాళ్ళని తిట్టిన తిట్లు అసలు ఎవరన్నా తిట్టాడా? ఆంధ్రలో పుట్టినవాడంతా రాక్షసులే, అది లంక, అది లంక, లంకలో మరి నాయకులే రాక్షసులా లేకపోతే ప్రజలు కూడా రాక్షసులా అని ఎవడో విలేకరు అడిగాడు పాపం.
ఆయన కూడా పుట్టింది ఆంధ్రలోనే అంటారుగా? అవును.
అడిగితే ఆ లంక అది ఆడ పుట్టిన ప్రతి ఒక్కడు రాక్షసుడే అన్నాడు ఆయన. అని మొదటి శాఖపై అక్కడ పెట్టాడు. BRS మొదటి శాఖ ఎక్కడ తెరిచాడు? లంకలో తెరిచాడు. అందుకనే పాపం BRS సక్సెస్ కాలే, లంకలో ఎవరు ఆదరించలే, ఇటు మహారాష్ట్రలో ఆదరించలే, కర్ణాటకలో ఆదరించలే.
అవును.
కాబట్టి BRS ఫెయిల్యూర్, BRS ఫెయిల్యూర్ అయింది. అసలు telangana పదాన్ని ఎత్తేసి, టీఆర్ఎస్లో telangana పదాన్ని ఎత్తేసి BRS ఎప్పుడైతే పెట్టాడో రాంగ్ డెసిషన్ అది. దానివల్ల ఆయనకు నష్టం జరిగింది. ఆ పార్టీ ఎక్కడ కూడా అదర్ దాన్ telangana ఎక్కడ సక్సెస్ కాలే, దానివల్ల నష్టపోయి ఈరోజు మళ్ళా ఆ BRS ని టీఆర్ఎస్ చేసడం అది తెలియదు.